Hello guys, welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే, Pregency confirm అయ్యాక ప్రెగ్నెంట్ ఉమెన్ తొమ్మిది నెలల్లో ఎంత బరువు ఎంతవరకు బరువు పెరగాలంటే, కొందరు ఏంటంటే ఎంత బరువు పెరగాలో తెలియదండి. కొందరికి ఏంటంటే అంటే ప్రెగ్నెన్సీలో ఎంత వెయిట్ గెయిన్ అవుతే బేబీ గ్రోత్ అనేది బాగుంటుంది అనేది వాళ్ళు తెలుసుకుందాము. ఈ జనరేషన్లో వచ్చేసి అంటే ప్రెగ్నెన్సీ టైంలో ఎంతవరకు వెయిట్ పెరగాలని ఎవరికి అవగాహన అనేది ఉండదండి. అంటే ఎంత వెయిట్ వెయిట్ గెయిన్ అయితే బెటర్ అనేసి ఎవరికీ తెలియదు. నార్మల్గా ప్రెగ్నెన్సీలో వచ్చేసి మనకి ఫస్ట్ మంత్ నుంచి నైన్త్ మంత్ అంటే నైన్త్ మంత్ వరకు అంటే మన దాన్ని వచ్చేసి మనముకు ట్రైమిస్టర్ అయితే త్రీ ట్రైమిస్టర్గా కౌంట్ చేసుకుంటాము. అదే వీక్ వైజ్గా అయితే ఫార్టీ వీక్స్గా కౌంట్ చేసుకుంటాం అన్నమాట. ఈ ఫార్టీ వీక్స్ ఈ త్రీ ట్రైమిస్టర్లు అండ్ తొమ్మిది నెలలు ఇవన్నిట్లలో చూస్తే మనం పదకొండు నుంచి పదిహేను కిలోల మధ్యలో మనం వెయిట్ గెయిన్ అవ్వాలండి ప్రెగ్నెన్సీలో వచ్చేసి. ఇలా వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల ఏంటంటే మన లోపల ఉండే స్టమక్లో ఉండే బేబీ కూడా చాలా బాగా గ్రో అవుతుందన్నమాట. కొందరు ఏంటంటే అంటే నార్మల్గా ఫస్ట్ ట్రైమిస్టర్ అన్నాను కదండి, అంటే మొదటి మూడు నెలల్లో ఏంటంటే ప్రెగ్నెన్సీ ఉమెన్ ఎంత ఎన్ని కేజెస్ వరకు పెరుగుతుందని అనేసి, అంటే ఫస్ట్ నుంచి థర్డ్ మంత్ వరకు ప్రెగ్నెంట్ ఉమెన్ అనేది వన్ టు టూ కేజెస్ అంటే టూ కేజెస్ వరకు పెరుగుతుంది. ఆఫ్టర్ ఫోర్త్ మంత్ నుంచి ఆఫ్టర్ నైన్త్ మంత్ వరకు ఏంటంటే వెయిట్ గెయిన్ అనేది ఎక్కువ జరుగుతుంది. అంటే సెవెంత్ మంత్ నుంచి ఇంకా ఎక్కువ వెయిట్ గెయిన్ అనేది జరుగుతుంది అన్నమాట. ఈ ఫస్ట్ టూ మంత్స్లో ఏంటంటే వాళ్ళకి ఏంటంటే నీరసం, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ చేంజెస్ వల్ల ఏంటంటే వాళ్ళు ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల ఓవర్గా వెయిట్ ఎవ్వరే పెరగరండి. నార్మల్గా వన్ టు టూ కేజెస్ పెరుగుతారు. ఆఫ్టర్ ఫోర్త్ మంత్ తర్వాత వచ్చేసి ఒక ఉమెన్ అనే ఆమె అప్పటి నుంచి వెయిట్ గెయిన్ అవ్వడం స్టార్ట్ అవ్వడం స్టార్ట్ అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. అండ్ కొందరు వచ్చేసి ఓవర్ వెయిట్ పెరుగుతారు, అంటే twenty twenty five kgs thirty kgs పెరిగే వాళ్ళు కూడా ఉంటారండి ప్రెగ్నెన్సీ టైంలో. అలాంటి వాళ్ళు ఎలా ఎందుకు వెయిట్ గెయిన్ అవుతారు అనేసి వాళ్ళకి తెలియదు అన్నమాట. అంటే మనం మన వెయిట్ని మనం ఎవ్రీ మంత్ చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్ ప్రతి ఒక్కరు వెయిట్ గెయిన్ అనేది చెక్ చేస్తారు. ఒకవేళ మనం ఉండే బాడీ స్టామినా బట్టి మనకు వెయిట్ గెయిన్ ఎక్కువగా ఉందనుకోండి, అంటే వెయిట్ గెయిన్ ఎందుకు ఎక్కువగా ఉంటుందంటే కొందరు ఏంటంటే కవల పిల్లలు అంటారు కదండి, అంటే స్టమక్లో ఇద్దరు కానీ ముగ్గురు పిల్లలు కానీ మోయడం కానీ అలాంటి సిచ్యువేషన్ అప్పుడు ఏంటంటే వెయిట్ గెయిన్ అనేది ఎక్కువ జరుగుతుంది. అండ్ నెక్స్ట్ కొందరు ఏంటంటే థైరాయిడ్, షుగర్ టెస్ట్ ఇలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి బాడీ వెయిట్ గెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. డిస్ట్రిక్ట్ డయాబెటీస్ అంటారు. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఉమ్మనీరు ఉమ్మనీరు అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వడం జరుగుతుందన్నమాట. అలా జరగడం వల్ల ఏంటంటే ఉమ్మనీరు అనేది ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి వెయిట్ గెయిన్ అనేది ఎక్కువ జరగడం జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో తప్ప మరి ఏ ప్రెగ్నెంట్ ఉమెన్ అయినా నార్మల్గా లెవెన్ టు ఫిఫ్టీన్ కేజెస్ అనేది పెరుగుతారన్నమాట pregnant women. Thank you for watching my video. Please subscribe చేసుకోండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you.